నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ దగ్గర నుంచి ఒక చర్చ అయితే నడుస్తోంది. సో జగన్మోహన్ రెడ్డి ఆయన పరిపాలనా కాలంలో తెలుగుదేశం పార్టీ మీద ఎన్నో కేసులు పెట్టారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు, దాడులు చేశారు, ఇక రకరకాలుగా చెప్పుకోలేని విధంగా హింసించారు. మరి దానికి ప్రతీకారం ఏ విధంగా ఉండబోతోంది అని చెప్పేసి చాలామంది ఇప్పుడు ఎదురు చూస్తున్నారు. ఆ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ కానివ్వండి, లేదంటే ప్రస్తుత ప్రభుత్వం కానివ్వండి, కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల మీద ఫోకస్ చేసేటువంటి ఛాన్స్ ఉంది. అంటే కొన్ని విషయాల్లో కేసులు పెట్టడం, లేదంటే ఉన్న కేసులను తిరగతోడటం, కొంతమందిని కటకటాల పాలు చేయటం అనేటటువంటి కాన్సెప్ట్ అయితే రేపు తెర మీదకి రాబోతోంది. అవేంటో, ఏ విధంగా ఉండబోతున్నాయో, ఏ అంశాల్లో జరగబోతున్నాయో నేను కొంత సమాచారం అయితే సేకరించాను. నేను మిస్ అయినటువంటి పాయింట్లు, నేను గమనంలోకి తీసుకున్నటువంటి పాయింట్లు, గమనించినటువంటి పాయింట్లు ఇంకేమన్నా ఉంటే దయచేసి మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు దీన్ని మిస్ అయ్యారని చెప్పేసి నాకు కామెంట్ రూపంలో రాసి తెలిపేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మరొక్కసారి మరొక సందర్భంలో మీరు చెప్పిన పాయింట్ల ఆధారంగా నేను మరొక వీడియో చేసి మీకు ప్రజెంట్ చేస్తాను. ఒకసారి అవేంటో చెప్పేటటువంటి, చూపించేటటువంటి ప్రయత్నం ఈ వీడియోలో చేయబోతున్నాను. ఒకవేళ తెలుగుదేశం పార్టీ మర్చిపోయినా సరే గుర్తుంచుకోండి అని చెప్పేసి ఒక చిన్న అలర్ట్ లాగా, ఒక రిమైండర్ లాగా ఈ వీడియో అయితే ఉండబోతోంది. సో దానికి సంబంధించి నేను ప్రధానంగా తీసుకున్నటువంటి కొన్ని అంశాలు ఏంటయ్యా అంటే, ప్రధాన ఘటనలు ఏంటయ్యా అంటే, నంబర్ 1, ఇది నంబర్ 1గా ఉండాలో లేదో నాకైతే తెలియదు కానివ్వండి, ఖచ్చితంగా నంబర్ 1గా ఉండాల్సిందే అని చెప్పేసి కొంతమంది కార్యకర్తలు భావిస్తున్నారు. అదేంటంటే 2021 సెప్టెంబర్ 18వ తారీఖున chandrababu naidu నివాసం మీద, ఉండవల్లి కరకట్ట దగ్గర ఉన్నటువంటి chandrababu naidu నివాసం మీద జోగి రమేష్ ఆయన అనుచరులు పెద్ద ఎత్తున గుంపుగా వచ్చి మరీ దాడి చేశారు. ఈ అంశం మీదే ప్రధానంగా ఫోకస్ పెట్టాలి. chandrababu naidu నివాసం మీద జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి కేసు ఏ స్టేజ్లో ఉంది, అసలు ఉందా లేదా, ఉండకపోతే దాన్ని తిరిగి తవ్వి తీసేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈ అంశంలో జోగి రమేష్ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. chandrababu naidu నివాసం మీద దాడి చేసినందుకు, అక్కడ విధ్వంసం సృష్టించినందుకు ఖచ్చితంగా కేసు పెట్టి జోగి రమేష్ని, మాజీ మంత్రి జోగి రమేష్ని జైలు పాలు చేయాల్సిందే, కటకటాల వెనక్కి నెట్టాల్సిందని చెప్పేసి అయితే ప్రధానంగా డిమాండ్లు వస్తున్నాయి. సో దానికి కారణాలు కూడా ఒకసారి మనం చెప్పుకున్నట్లయితే చాలా సిల్లీ రీజన్స్ ఉంటాయి. నేను chandrababu naiduకి ఒక లేఖ ఇద్దామని, ఒక విజ్ఞాపన పత్రం ఇద్దామని చెప్పేసి వచ్చాను, అంతే తప్ప నేను ఎక్కడా దాడి చేయలేదని చెప్పేసి కవర్ చేసే ప్రయత్నం అయితే చేశారు.
ఎందుకు ఈ విజ్ఞాపన పత్రం ఇస్తున్నాడు, వినతి పత్రం ఇస్తున్నాడయా అంటే, ఎక్కడో నర్సీపట్నంలోనో లేదంటే ఉత్తరాంధ్రలో ఎక్కడో చింతకాయల అయ్యన్న పాత్రుడు జగన్మోహన్ రెడ్డి సర్కారు మీద, జగన్మోహన్ రెడ్డి మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారట. దానికి ఆయన హర్ట్ అయిపోయాడట. పార్టీలో ఉన్నటువంటి నేతలను కంట్రోల్లో పెట్టాలి, అయ్యన్న పాత్రుడిని కంట్రోల్లో పెట్టాలని చెప్పేసి ఈయన చంద్రబాబు నాయుడికి విజ్ఞాపన పత్రం, వినతి పత్రం ఇచ్చేందుకు వచ్చాడట. ఆ సందర్భంగా ఘర్షణ చెలరేగిందట. మరి అలా వచ్చే వ్యక్తి అయితే పెద్ద కాన్వాయిలో, వందల వాహనాల్లో, పోలీసుల సహకారంతో కత్తులు కర్రలు తిప్పుకుంటూ మరి అక్కడ డ్రోన్ షాట్లు కూడా ఆ మధ్యకాలంలో హల్చల్ చేశాయి. ఆ రకంగా రావాల్సిన అవసరం ఏంటి? ఒక ఎన్ఎస్జి సెక్యూరిటీ వలయంలో, Z+ category security వలయంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి నివాసం దగ్గరికి ఆ స్థాయిలో మంది మార్బలంతో ఏదో దండయాత్రలాగా రావాల్సినటువంటి అవసరం ఏంటి? సో వచ్చారు, ఆ రోజు ఎన్ఎస్జి ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడికి ఏం కాకుండా సురక్షితంగా కాపాడగలిగారు. సో ఈ అంశం మాత్రం తెలుగుదేశం పార్టీ చాలా సీరియస్గా తీసుకుంది. జోగి రమేష్ ఆయన పరివారంతో చంద్రబాబు నాయుడు నివాసం మీద 2021 సెప్టెంబర్ 18న దాడికి పాల్పడ్డటువంటి అంశం మీద కేసు ఉన్నట్టయితే తిరిగి తోడాలి, కేసు లేకపోతే తిరిగి పెట్టాలి, ఖచ్చితంగా ఈ అంశం మీద జైలు పాలు చేయాల్సిందే, ఊచలు లెక్కెట్టించాల్సిందే జోగి రమేష్ అని చెప్పేసి పెద్ద ఎత్తున డిమాండ్లు అయితే వస్తున్నాయి. ఇది మొదటి ప్రాధాన్యతగా పెట్టుకోండి అని చెప్పేసి అయితే కొన్ని సజెషన్స్ వస్తున్నాయి. ఇది నంబర్ 1. ఇక నంబర్ 2, ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. 2021 అక్టోబర్ 20వ తారీఖున తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి జరిగింది. ఎస్, విధ్వంసం సృష్టించారు, గేట్లు పగలగొట్టుకుని లోపలికి వచ్చారు, దొరికిన వాళ్ళని దొరికినట్లుగా కొట్టేశారు, తలకాయలు బద్దలు కొట్టేశారు, రక్తం కారేలాగా చేశారు. కొంతమంది కార్యకర్తలు అయితే బతికి బట్ట కట్టారు అంటే ఏదో దైవం అలా లాస్ట్ మినిట్లో మా మీద కరుణ చూపింది, ఏదో మార్గంలో మేము తప్పించుకున్నాం తప్ప వాళ్ళ చేతికి చక్కగా చిక్కినట్లయితే, నిండా చిక్కినట్టయితే మా ప్రాణాలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోనే పోయి ఉండేవి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీని వెనక పాత్రధారులు, సూత్రధారులుగా అనేక మంది పేర్లు వినిపిస్తున్నా ప్రధానంగా రెండు పేర్లు అయితే వస్తున్నాయి. ఒకటి దేవినేని అవినాష్, రెండు ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి. వీళ్ళ ఆధ్వర్యంలోనే, వీళ్ళ స్క్రిప్ట్ సహకారంతోనే, వీళ్ళ దర్శకత్వ పర్యవేక్షణలోనే ఇదంతా జరిగిందని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. సో తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే ఒక మచ్చలాంటి ఘటన, ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పేసి అయితే చాలామంది కార్యకర్తలు ఆ రోజే అక్కడ ఎన్టీఆర్ విగ్రహం సాక్షిగా ప్రతిజ్ఞ చేశారు. అలాంటి ఘటన. కొంతమంది అయితే ఆ రోజు పగిలిన అద్దాలను అలాగే ఉంచాలి, మనం అధికారంలోకి వచ్చేంత వరకు, వాళ్ళని శిక్షించిన తర్వాత వీటిని మార్చాలి అని చెప్పేసి అయితే కొంత ఆవేదనాపూరితంగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ తర్వాత chandrababu naidu దాని మీద పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేయటం, ఒక రోజు పాటు పార్టీ కార్యాలయంలోనే నిరసన దీక్ష చేయటం, ఇవన్నీ మనం చూస్తాం. కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రయారిటీ లిస్ట్లో ఒకటా రెండా అనే నేను చెప్పలేను కానివ్వండి, ఖచ్చితంగా ప్రయారిటీ లిస్ట్లో అయితే ఈ అంశం అయితే ఉంటుంది. ఇక నంబర్ 3, అంగళ్లలో రాళ్ల దాడి, సాగునీటి ప్రాజెక్టుల విధ్వంసం మీ కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాను అనే పేరుతోటి chandrababu naidu ఇటు ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు ప్రతి ఒక్క సాగునీటి ప్రాజెక్ట్ని టచ్ చేస్తూ అక్కడ ప్రస్తుత దుస్థితిని చూపిస్తూ, అదేవిధంగా మా హయాంలో ఎంత కేటాయింపులు చేసాం, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంత కేటాయింపులు జరిగాయి, ఏ రకంగా విధ్వంసం జరిగాయని చెప్పేసి కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నటువంటి క్రమంలోనే అటు చిత్తూరు జిల్లా పుంగనూరుకు సమీపంలో అంగళ్ళ అనే ప్రాంతానికి వచ్చినప్పుడు కార్యకర్తల డిమాండ్ మేరకు అక్కడ ఏదో క్వారీ ఉందనో లేదంటే ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయనో వాటిని కూడా మీరు చూడాలని చెప్పేసి రిక్వెస్ట్ చేసినప్పుడు ఆ ప్రాంతం దిశగా కాన్వాయ్ని మళ్లించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చెందినటువంటి కీలక అనుచరులంతా కలిసి ముందుగానే ప్లాన్ చేసుకుని కుట్ర చేసి మరీ అక్కడికి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడిని అడ్డుకునేటటువంటి నెపంతో అప్పటి ఎస్పీ రిషాంత్ రెడ్డి సహకారంతో పెద్ద ఎత్తున దాడి చేశారు. ఎంతగా అంటే ఇక్కడ కూడా మళ్ళీ ఎన్ఎస్జీ కమాండోలు చాలా కీలకం. వాళ్ళు తమ ప్రాణాలను అడ్డుపెట్టి ఆ ఐరన్ షీల్డ్ని అడ్డుపెట్టి ఆ రాళ్ల దాడి నుంచి ఆపేటటువంటి ప్రయత్నం, రక్షించే ప్రయత్నం చేస్తారు. లేకపోతే చాలా ఘోరం జరిగిపోయి ఉండేది. ఆ తర్వాత కూడా తిరిగి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతిస్పందన జరిపినప్పుడు కొంతమంది పోలీసులు కూడా గాయపడ్డారు. దాని మీద పెద్ద ఎత్తున కేసులు నమోదు చేసి కొన్ని వందల మందిని జైలు పాలు చేశారు, చల్లా రామచంద్రారెడ్డితో సహా. ఆ క్రమంలోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చాయి. ఇదంతా ఇతనే చేస్తున్నాడని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చాయి. ఆఖరికి chandrababu naidu మీద ఏకంగా 307 సెక్షన్ కూడా నమోదు చేశారు. ఆయన కష్టపడి బెయిల్ తెచ్చుకోవాల్సి వచ్చింది, హైకోర్టును ఆశ్రయించి మరి ముందస్తు బెయిల్ తెచ్చుకోవాల్సి వచ్చింది. సో అలాంటి పరిస్థితుల్లో chandrababu naidu ప్రాణాలకి ముప్పు తలపెట్టినటువంటి అంగళ్ల ఘటన మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. దానికి కర్త, కర్మ, క్రియ, ఎవరు స్క్రిప్ట్ ఇచ్చారు, ఎవరు దర్శకత్వం చేశారు, వాళ్ళందరినీ ఖచ్చితంగా కటకటాల పాలు చేయాల్సిందని చెప్పేసి దీన్ని ప్రయారిటీ లిస్టులో పెట్టుకోమని అయితే కార్యకర్తలు చెప్తారు. ఇక ఆ తర్వాత నందిగామలో జరిగినటువంటి రాళ్ల దాడి 2022 నవంబర్ 5న బాదుడే బాదుడు మీ అందరికీ తెలిసిందే, పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించారు. ఆ క్రమంలో నందిగామలో పర్యటిస్తున్నటువంటి క్రమంలో నందిగామలో ఇటు రైతుపేట నుంచి గాంధీ సెంటర్కి వెడుతున్నటువంటి క్రమంలోనే ప్రధానమైనటువంటి ప్రాంతం చందర్లపాడు బస్టాండ్ దగ్గర అక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అనుచరులు, ఆ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు ఇద్దరు స్వయాన అన్నదమ్ములు అన్నమాట, మొండితోక జగన్మోహన్ రావు, మొండితోక అరుణ్ కుమార్, వాళ్లకు సంబంధించినటువంటి ప్రధాన అనుచరులు కొంతమంది కాపు కాసి తిష్టవేసి ఏకంగా లైట్లు ఆపేసి మరీ రాళ్లదాడి చేశారు. అక్కడ ఒక ఎన్ఎస్జీ కమాండో తల కూడా పగిలింది. ఇంకొక చోట అయితే చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ కూడా గాయాల పాలయ్యారు. సో నందిగామలో జరిగిన దాని మీద ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పేసి చాలామంది కార్యకర్తలు ఆ రోజే ప్రతినబూనారు. chandrababu naidu కూడా చాలా ఆవేదనతో, బాధతో ఆ రోజు ప్రసంగించారు. సో ఖచ్చితంగా నందిగామలో జరిగిన రాళ్ల దాడికి సమాధానం చెప్పాల్సిందే అని చెప్పేసి అయితే డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఎర్రగొండపాలెంలో అప్పటి విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ ఆధ్వర్యంలోనే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు జరిగాయి. ఆయన ఏకంగా షర్టు కూడా తీసేసి అర్ధనగ్న ప్రదర్శనని ఖచ్చితంగా అడ్డుకొని తీరతామని చెప్పేసి పెద్ద ఎత్తున హంగామా చేశారు. ఆ క్రమంలోనే అక్కడ కూడా రాళ్ల దాడి జరిగింది 2023లో, 2023 ఏప్రిల్ 22న. సో ఇవి కూడా ప్రాధాన్యత క్రమంలో ఉంటాయి. వీటికి ఖచ్చితంగా కొంతమంది సమాధానం చెప్పాలి. స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది నేతల్ని మేము గుర్తించా, వాళ్ళని కటకటాల పాలు చేయాల్సిందని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. మీరు ప్రయారిటీ లిస్టులో పెట్టుకోవాలని చెప్పేసి డిమాండ్లు కూడా వస్తున్నాయి. ఇక ఆ తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ ఈ సంఘటన తలుచుకుంటే ఖచ్చితంగా బాధపడతారు, కన్నీళ్ళు వస్తాయి. తోట చంద్రయ్య, మాచర్ల ప్రాంతానికి చెందినటువంటి తోట చంద్రయ్య హత్య, కరుడుగట్టినటువంటి తెలుగుదేశం నేత, బీసీ నేత జూలకంటి బ్రహ్మారెడ్డి ఆయన ఇన్ఛార్జిగా నియమించిన తర్వాత పెద్ద ఎత్తున ర్యాలీ జరిగింది. ఆ తర్వాత ఈ ర్యాలీని చూసి భరించలేక సహించలేక కక్ష పెంచుకుని మరి అక్కడ స్థానిక వైసీపీ నేతలు కొంతమంది కాపు కాసి మరీ తోట చంద్రయ్యని హత్య చేశారు. నడి రోడ్డు మీద అందరూ చూస్తూ ఉండగానే జనవరి 13, 2022న ఈ హత్య జరిగింది. స్థానిక వైసీపీ ఎంపీటీసీ కానీ ఇంకా మిగతా దాదాపు 7-8 మంది ప్రత్యక్షంగా పాల్గొన్నట్టుగైతే తెలుస్తోంది. జై జగన్ అని చెప్పేసి నువ్వు చెప్పినట్లయితే వదిలిపెడతాం చంద్రయ్య అన్నా కానీ నేను చెప్పను, జై చంద్రబాబు జై తెలుగుదేశం అని అంటానని చెప్పేసి అని మరి పేక కోసినా సరే ఆఖరి నిమిషంలో కూడా జై చంద్రబాబు అని చెప్పేసి నినదించి వాళ్ళ చేతిలో హతమయ్యాడు తోట చంద్రయ్య. సో ఖచ్చితంగా తోట చంద్రయ్య హత్యకి సమాధానం చెప్పాల్సిందనేటువంటి డిమాండ్ కూడా గట్టిగా వినిపిస్తోంది. సో దీని మీద కేసులు కూడా మళ్ళీ తిరిగి తోడేటువంటి అవకాశం ఉన్నట్టుగైతే తెలుస్తోంది. ఆ తర్వాత నందం సుబ్బయ్య, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అరాచకాలను బయటకు తీశాడనేటటువంటి కోపంతో నెపంతో 2020 డిసెంబర్లో నందం సుబ్బయ్యను హత్య చేశారు. చాలా కిరాతకంగా ఇంటి చుట్టూ రెక్కి నిర్వహించి కంట్లో కారం జల్లి మరీ కొంతమంది తీసుకువెళ్ళి మరీ ఆ ఇంటి నుంచి దూరంగా తీసుకువెళ్ళి కిరాతకంగా వేట కొడవళ్లతో నరికి మరీ చంపేశారు. సో అప్పుడు లోకేష్ కూడా నందం సుబ్బయ్య హత్య జరిగిన ప్రాంతానికి వెళ్ళాడు. వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా పరామర్శించాడు, పలకరించాడు. మీ కుటుంబానికి నేను అండగా ఉంటానని చెప్పేసి భరోసా కూడా ఇచ్చారు. ఆ భరోసానే కాదు, ఖచ్చితంగా ఈ హత్యకి ప్రతీకారం తీర్చుకోవాల్సిందే, వాళ్ళందరినీ కటకటాల పాలు చేయాల్సిందని అనేటటువంటి డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఆ తర్వాత ముఖ్యమైనటువంటి మరికొన్ని సంఘటనలు ఉన్నాయి. 2023 ఫిబ్రవరి 20న గన్నవరం ఆఫీస్ దగ్ధం, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని వల్లభనేని వంశీమోహన్ అనుచరుడు కాల్చివేశారు. ఆ సందర్భంలోనే పట్టాభిని అరెస్ట్ చేయటం, చిత్రహింసలు పెట్టడం ఇవన్నీ మనం చూసాం. ఆ తర్వాత గుడివాడ ఆఫీస్ దగ్ధం, ఇది 2022లో జరిగింది డిసెంబర్ 26వ తారీఖున. అక్కడ కూడా కొడాలి నాని తన ప్రతాపం చూపించేందుకు ఏకంగా పోలీసుల సహకారం కూడా తీసుకొని కీలక నేతల మొత్తాన్ని హౌస్ అరెస్ట్ చేయించి మరీ ఈ పని చేయించాడని చెప్పేసి అయితే ఆరోపణలు అప్పట్లో వెల్లువెత్తిపోయాయి. సో గన్నవరం, గుడివాడ ఆఫీసుల దగ్ధం, వాటితో పాటుగా 2022 డిసెంబర్లో జరిగినటువంటి మాచర్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్ధానికి కూడా ఆల్రెడీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉన్నాడు. ఇక్కడ కూడా ఆయన హస్తం ప్రమేయం, ఉందని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. ఎప్పుడైతే జూలకంటి బ్రహ్మారెడ్డి ఆయన ఇన్ఛార్జిగా వచ్చాడో అప్పటి నుంచే కొంత అరాచకం ఎక్కువ చేశారు ఆయన నిలువరించేందుకని చెప్పేసి మొదటి నుంచి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఖచ్చితంగా మాచర్ల ఆఫీస్ దగ్ధానికి కూడా ఈ కేసును కూడా మళ్ళీ తిరిగి తోడాలి, పిన్నెల్లి మీద మరిన్ని కేసులు పెట్టాలి, ఈ కేసును కూడా బనాయించాలనేటటువంటి డిమాండ్లు కూడా వస్తున్నాయన్నమాట. ఇక చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. డాక్టర్ అచ్చన్న మరణాన్ని కూడా ఖచ్చితంగా వెలికి తీయాలని, డ్రైవర్ సుబ్రహ్మణ్యం అనంతబాబుని కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా సుధాకర్ ఆయన మరణం వెనుకున్నటువంటి రహస్యాలను కూడా ఛేదించాలని, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక కేసులు మీ ప్రయారిటీ లిస్టులో పెట్టుకోండి, వీటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోండి, ఈ కేసుల్ని తిరగతోడండి, వీళ్ళందరినీ కటకటాల పాలు చేయండి అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున డిమాండ్లు వస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. సో మరి కొత్త ప్రభుత్వం కొలువుదీరి ఒక నెల రోజులు కూడా కాలేదు కాబట్టి ఖచ్చితంగా ఒక్కొక్క దాని మీద కసరత్తు అయితే జరుగుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. సమయం సందర్భం వచ్చినప్పుడు ఆ కసరత్తు ఏ స్థాయిలో ఉంటుందో, ఈ కేసులు ఏ విధంగా మళ్ళీ తెర మీదకు వస్తాయో, ఇందుట్లో పాత్రధారులు సూత్రధారులు ఏ విధంగా కటకటాల వెనక్కి పెడతారో ఖచ్చితంగా మనం ఎదురు చూస్తే ఆ రోజు కూడా మనకి సరైనటువంటి సమాధానం వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. చూద్దాం మరి దీని మీద తెలుగుదేశం పార్టీ ఎలాంటి యాక్షన్ తీసుకుంటుందో, ఏ రకంగా ఈ కేసులన్నింటినీ కొలిక్కి తీసుకొస్తుందో, ఇందుట్లో పాత్రధారుల్ని సూత్రధారుల్ని ఏ రకంగా కటకటాల పాలు చేస్తుందో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఈ వీడియోని అందించండి. అట్ the same time నేను మిస్ అయినటువంటి పాయింట్లు ఏమన్నా ఉంటే మీరు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాంటి సంఘటనలు ఏమన్నా ఉంటే తెలియజేయండి. నేను మరొక వీడియోలో కూడా దాన్ని ప్రస్తావించే ప్రయత్నం అయితే చేస్తాను. నమస్తే.